ఇది ఎన్ని కిలోల చికెన్ ఉంటుందో కామెంట్ చేయండి. Hi, welcome back to S Ramya. బాగున్నారు అందరూ? మీరు బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ లగన్లో చికెన్ ఎన్ని కిలోలు ఉంటుందో మీరు ఏమైనా గెస్ చేస్తే కామెంట్ చేయండి, లేకపోతే నేనే చెప్పిస్తానులేండి. 20 kgs chicken అయితే 20 కిలోలు చికెన్ అది. మనం మామూలుగా గిన్నెలో వండితేనేమో అంత దగ్గరికి అయిపోయి ముక్కలు చితికిపోతాయి. ఇలా పెద్ద లగన్ తీసుకొని లగన్లో వండితేనేమో మనకు ముక్క విడిపోయి విడిపోయి ఉంటుంది కాబట్టి చితికిపోవడానికి ఛాన్సెస్ ఉండవు, చాలా తక్కువ ఉంటాయి. ఇంత చికెన్ ఉంది, ఎంత తినేస్తారో అని అనుకుంటారు కదా, అస్సలు తినబుద్దే కాదండి. అదంతా పచ్చిది ఉడుకుతుంటే చూసి చూసి వాసన చూసి అసలు తిండి కాడికి వెళ్ళే వరకు తినబుద్దే కాదు. ఎవరైనా వండి తెచ్చి పెడితే మంచిగా తినాలనిపిస్తుంది, కానీ మనమే వండుకొని మనమే తినాలి అని అంటే అదేందో ముఖం కొట్టేసినట్లు అయిపోతుంది. ఎక్కువ అయితే తినబుద్ధి కాదు, ఆకలికి కొంచెమే 2 ముక్కలు కొంచెం అన్నమే. కానీ చూసేటోళ్ళు అయితే ఏమనుకుంటారంటే వీళ్ళు వంటలో ఉంటారు, ఫుడ్ సెక్షన్లో ఉంటారు, ఎంతెంత తింటారో అనుకుంటారు.
వంట చేసిన కాడ అలా టేబుల్ వేసి అన్నీ లైన్గా పెట్టుకుంటాం. ఒక పక్క కూరగాయలు, ఒక పక్క వంట సామాన్ అంతా, కిరాణా సామాన్ అంతా, అలా అన్నీ సదురుకుంటాం.
తాతయ్య చూసారా ఎంత మంచిగా కూర్చొని వంట చేపిస్తున్నాడో. అలా ఇంట్లో పెద్ద మనుషులు ఉంటే మనకి ధైర్యం, అన్నీ చూసుకుంటారు అన్నమాట. మీ ఇంట్లో తాతయ్యలు అమ్మమ్మలు ఇలానే ఉంటారా? అన్ని వీడియోలు ఫుల్గా ఎడిట్ చేసినవే చూస్తున్నారు కదా. ఈ వీడియో అయితే ఒక 10% ఎడిట్ చేశాను, ఉన్న 90% ఎడిట్ చేయలేదు. ఏమో ఈ వీడియో ఎడిట్ చేయకుండా పెట్టాలనిపించింది, చూస్తారు కదా అని. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఎడిట్ చేయకుండా పెట్టినా కదా, ఎడిట్ చేసిన బాగున్నాయా, ఇట్లా ఎడిట్ తక్కువ చేసిన బాగున్నాయా చెప్పండి. ఉత్తప్ప పిండి దోశ వేయడానికి వస్తుందా అని అడిగారు కొంతమంది. ఉత్తప్ప పిండి దోశ వేయడానికి రాదండి, ఎందుకంటే పిండి అయితే సేమే కానీ మనం ఇందులో ఉల్లిపాయలు, క్యారెట్, మిరపకాయలు, జీలకర్ర అలా ఇవన్నీ వేస్తాం కాబట్టి దోశ అనేది తిప్పడానికి రాదు. అందుకనే దీన్ని దోశలాగా ఇట్లా దూరం స్ప్రెడ్ చేయకుండా దీన్ని ఉత్తప్ప అని పిలిచి ఒక్క దగ్గరనే కొంచెం అంతనే ఇలా స్ప్రెడ్ చేస్తారు.
బాగుంటాయి ఇవి కూడా, మంచిగా రొట్టెలాగా ఉంటుంది. మనం కుడుం పెడతారు వెనకటి రోజులల్లో, తిన్నారా? ఎంతమంది తిన్నారో నాకైతే తెలియదు కానీ కుడుం పెడతాం చూడు, అలా ఉంటుంది ఉత్తప్ప అయితే, చాలా బాగుంటుంది. మన ఇళ్ళల్లో అయితే కొంతమందే చేసుకుంటారు ఇవి, చాలామంది అట్టుల్లాగా పోసుకుంటారు. కానీ ఇలా కుడుం లెక్క కూడా, సారీ, ఇట్లా ఉత్తప్ప లెక్క కూడా వేసుకోండి, చాలా బాగుంటాయి. ఉత్తప్పకైనా నానబెట్టడం సేమే, 4 గ్లాసులు బియ్యం, 1 గ్లాసు మినప్పప్పు. మనకి నచ్చితే అటుకులు వేసుకోవచ్చు, కొన్నన్ని అటుకులు వేస్తే చాలా బాగుంటాయి. ఇంకా మనం మిక్సీ పట్టినప్పుడు అయితే కొంచెం ఎంత ఒక్క ముద్ద అంత అన్నం వేస్తే చాలా మెత్తగా స్మూత్గా వస్తాయి ఈ ఉత్తప్ప అనేది అయితే. దోశకి వేస్తేనేమో దోశ కరకర వస్తుంది అన్నము, ఈ ఉత్తప్పకి వేస్తేనేమో మెత్తగా వస్తుంది. కానీ ఎక్కువ అయితే వేయొద్దు, ఎక్కువ వేస్తే బాగోదు, ఒక్క ముద్దంతనే వేయాలి. ఎందుకంటే ఇంట్లో కొంచెం అంతనే వేసుకుంటారు కదా, ఒక నలుగురు ఐదుగురు అంతమందే ఉంటారు కాబట్టి అంతే, ఒక్క ముద్దంత అన్నం వేస్తే అయితే చాలు. ఇలా ఎక్కువ చేసినప్పుడు అయితే మామూలుగా వేయొచ్చు, ఒక అరకిలో అన్నం దాకా వేయొచ్చు. ఎందుకంటే పెద్ద గ్రైండర్కి వేస్తారు, అందులో నలిగిపోతుంది. అలా ఎవరైనా చేసినాక బాగుందా లేదా నాకైతే కామెంట్ చేసి చెప్పండి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఒకసారి. ఏం కలుపుతున్నా అనుకుంటున్నారా? చాయ్ అది. ఒక ప్యాకెట్ పాలైతే చాయ్ పెట్టుకోవడానికి ఇస్తారు. కొన్ని హాస్టల్లో ఇస్తారు, కొన్ని హాస్టల్లో కొంతమంది అయితే ఇవ్వరు. కానీ వీళ్ళైతే కొంచెం మంచోళ్ళే, చాయ్ పెట్టుకోవడానికి ఒక పాల ప్యాకెట్ అయితే ఇస్తారు రోజు పొద్దున్నే. ఎవరైనా సరే వర్కర్స్ని ఎంత బాగా చూసుకుంటే వాళ్ళకి అంత మంచిది. ఎవరైనా ఇంత తిన్నారా అంటే కొంచెం అంతనైనా మేలు అనేది మళ్ళీ చూపించాలనుకుంటారు. తెలిసిన వాళ్ళు ఎవరైనా పనోళ్ళు బాధ పెట్టరు. ఎవరో తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారులేండి మూర్ఖులు, పనోళ్ళు పైసలు కూడా తినేసేటోళ్ళు కూడా ఉన్నారు, లేరని లేదు. కొంతమంది ఇలా ఇంత మంచిగా చూసుకునేటోళ్ళు కూడా ఉన్నారు. ఉత్తప్పలు కనిపిస్తున్నాయి కదా మీకు, అలా ఆ డబ్బా నిండా వేస్తే ఆ పిల్లలకైతే మస్తు అయితే సరిపోతాయి. ఇక అంతా లెక్కనే ఉంటుంది కాబట్టి రోజు చేస్తాం కాబట్టి ఇక లెక్క తెలిసిపోతుంది ఎంత తింటారు ఎంత తినరు అని.
నేను పని చేసుకుంటున్న హాస్టల్లో ఈరోజు మా కర్రీ ఏంటో తెలుసా? చికెన్ చూపిస్తా.
చికెన్ మంచిగా ఇలా ఫ్రై చేసుకొని తినండి, సూపర్ ఉంటుంది. ఊరికే నీళ్ళు పోసే వండకంట అప్పుడప్పుడు ఇట్లా దగ్గరికి దమ్ ఫ్రై లెక్క కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.